ఆ తదుపరి జత శ్రీ పోతురాజు స్వామి ఆశీస్సులతో గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా.
కానీ ఉన్నాయి కానీ పర్లేదన్న. ఉన్నాయి, ప్రతి ఒక్కసారి పెట్టేసాను నేను. ఆ సెంటర్లో పెట్టి నాలుగు లైట్లు చుట్టూ నాలుగు పక్కలు పెట్టేసాను.
ఆబ్వియస్లీ మీ ఇంట్లో ఫంక్షన్ అంటే ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే ఆయనకు ఎన్నిసార్లు ఎంతమంది టికెట్ తప్పించాలని చూసినా కాదు కాదు విశ్వాన్ని ఆయన క్యాండిడేట్ అని నిలబెట్టినారు.
విశ్వసనీయత అంతే.
గతంలో ఓ నాయకుడు పార్టీలోకి రావాలని కూడా మిమ్మల్ని తప్పించాల్సి వస్తుందని ఆ నాయకుడు కూడా పార్టీలో చేర్చుకోకుండా ఆగిపోయారన్న విషయాలు కూడా తెలుసు కదా.
సహజమే కదా, మేము అటు ఇటు ఎప్పుడు చూడలే. ఒక్కడమే జిల్లాలో ఎమ్మెల్యేగా ఉన్నా కూడా జగన్ గారితో నిలబడ్డాం. అందుకని జగన్ గారికి కూడా ఆ విశ్వసనీయత ఉంది కదా.
జగన్ గారికి మీ పైన విశ్వసనీయత, చాలా విశ్వాసం ఉంది, మీ మీద నమ్మకం ఎక్కువ ఉంది. రాజకీయంగా కూడా మీ బలం ఇంకా పెరిగింది. కేతిరెడ్డి పెద్దారెడ్డి వాళ్ళ బంధుత్వం కలిసి ఇక్కడ ఆల్రెడీ కనకరెడ్డి గారి పాత్ర నడుస్తుంది. ఇదంతా కూడా పెద్ద ఎత్తున గ్రో అయింది. అయినప్పటికీ కూడా మరి ఉరవకొండ మీద అనాసక్తితో, లేదంటే మీరు అన్నారు ఇంతకుముందు అది ముందు నుంచి కూడా టీడీపీకి అనుకూలమైన నియోజకవర్గం, అది ఎప్పుడు వాళ్ళే గెలుస్తుంటారు, అప్పుడప్పుడు కొన్ని పార్టీలు గెలిచేస్తారు. ఈ నేపథ్యంలో 2029లో డీలిమిటేషన్ అని జరిగితే అనంతపురం రూరల్ నుండి బరిలోకి దిగాలి అని, అది మీరా మీ కుమారుడు ప్రణయ్ రెడ్డి అనేది ఇంకా బయటకు బరిలోకి దిగాలని విశ్వేశ్వరరెడ్డి గారి ఆలోచన అంటున్నారు.
ఏదైనా పార్టీ నిర్ణయిస్తే జగన్ గారు నిర్ణయిస్తే
ఆయన నిర్ణయమే ఓకే, మీ ఆలోచన
జగన్ గారు అంటే పార్టీలో కూడా ఏముందంటే కేశవ్కి ధీటుగా విశ్వ అయితే ఎదుర్కోగలరు. మన టీడీపీ బలం, సామాజికంగా ఇక్కడ కమ్మ సామాజిక వర్గం బలంగా ఉంది. జనరల్గా నేనైతే ఇక్కడ తట్టుకోగలను, ప్రజలతో అందుబాటులో ఉంటాను. అంతటికే మా ముందు వచ్చినారు.
ఓకే. అంటే పార్టీలో మించిన కార్యకర్తలు వాటిని పక్కన పెడితే మిగతా విషయాలు ఉరవకొండ డెవలప్మెంట్ సంబంధించి ఎన్నికల సమయంలో ఏవైతే
మనోజ్ గారు ఎట్టేటప్పుడు బాటిల్ లేపుతాడంటే బాగా ఆడి ఆడి ఉంటాడు చూడు, ఎవడో బాటిల్ తెస్తాడు ఆడి దగ్గర లాక్కుని ఎట్లా ఉంటాడు తెలుసా? నీళ్ళు ఉండవు మనకి.
దాన్ని అదనుగా తీసుకుని అప్పటి వరకు ఉన్న పోలీసులు మళ్ళీ అక్కడి నుంచి ఎందుకు పక్కపోయారో వాళ్ళకే తెలుసు, అర్థమవుతుంది.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీకృష్ణారెడ్డి గారు, కొత్తపట్నం, ప్రకాశం జిల్లా. ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా దమ్ము సాల్మన్ రాజు గారిని ఆహ్వానిస్తున్నాం. కమిటీ సభ్యులు దమ్ము సాల్మన్ రాజు గారిని ఈ జత యజమానికి శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఎర్రగొండపాలెం గ్రామ ప్రజల యావన్ మందికి నమస్కారాలతో నేను అప్పారావు జబర్దస్త్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎర్రగొండపాలెం శాసనసభ.
అన్నాడు అభిమానం. అదే
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీకృష్ణారెడ్డి గారు కొత్తపట్నం ప్రకాశం జిల్లా ఈ జత యజమానిని శాల్వాతో సత్కరించవలసిందిగా దమ్ము సాల్మన్ రాజు గారు కమిటీ సభ్యులు వారిని ఆహ్వానిస్తున్నాం.
విశ్వేశ్వరరెడ్డికి నియోజకవర్గంలో కేశవ్ ఒక్కడే ప్రత్యర్థి కాదు, బయటకు కనబడేది మాత్రమే కేశవ్. కానీ సొంత పార్టీలోనే విశ్వేశ్వరరెడ్డికి
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీకృష్ణారెడ్డి గారు కొత్తపట్నం ప్రకాశం జిల్లా ఈ జత యజమానిని దమ్ము సాలమన్ రాజు గారు కమిటీ సభ్యులు శాల్వాతో సత్కరించారు.
పనిచేస్తారు.
Thank you sir.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీకృష్ణారెడ్డి గారు కొత్తపట్నం ప్రకాశం జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి.
300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి.
తమ్ముడు కొద్దిగా
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీకృష్ణారెడ్డి గారు, కొత్తపట్నం, ప్రకాశం జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి. తదుపరి జత శ్రీ కాశీ అన్నపూర్ణ విశ్వేశ్వరరావు, గూడూరు విశ్వేశ్వరరావు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. మీ జత సిద్ధంగా ఉండాలండి.
Bajireddy తినొచ్చువా? వచ్చిన భోజనం ఉన్నా.
లోపల స్వెటర్ వేసుకుంటే పోతుంది.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
స్వెటర్ గదిలో ఉంది.
ఐదవ స్థానంలో ఉన్న జతతో సమానంగా ఉన్నారు. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీకృష్ణారెడ్డి గారు, కొత్తపట్నం, ప్రకాశం జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నారు. తదుపరి జత శ్రీ కాశీ అన్నపూర్ణ విశ్వేశ్వరరావు, గూడూరు విశ్వేశ్వరరావు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. మీ జత త్వరగా రావాలండి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీకృష్ణారెడ్డి గారు, కొత్తపట్నం, ప్రకాశం జిల్లా వీరి జత ప్రదర్శన ఉన్నవి. తదుపరి జత శ్రీ కాశీ అన్నపూర్ణ విశ్వేశ్వరరావు, గూడూరు విశ్వేశ్వరరావు, పొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. మీ జత రావాలని త్వరగా.
అలా వచ్చారు వీళ్ళు.
5 నిమిషములు మాత్రమే.
ఎలా వచ్చారు? ఎవరు?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఆ యాంకర్కి దండం పెట్టాలి.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఏ స్థానం వచ్చిందో చెప్పడేందన్న, గంటకు కూడా చెప్పడు.
12 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
దేంట్లో దేంట్లో
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీకృష్ణారెడ్డి గారు, కొత్తపేట, ప్రకాశం జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి.
ఓ కొత్తపట్నం చెప్పు.
కొత్తపేట, కొత్తపట్నమా?
కొత్తపట్నం.
ఇవి
మళ్ళీ ఈసారి బాగా చదువుతుంది.
మండలము
కొత్తపట్నం, ఒంగోలు అన్న,
కొత్తపట్నం, ఒంగోలు జిల్లానా, ప్రకాశం జిల్లానా?
ప్రకాశం.
3 నిమిషములు మాత్రమే. 7 నిమిషములు అయిపోయినది, 3 నిమిషములు మాత్రమే. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 నిమిషములు ముందంజలో ఉన్నవి. సారీ, 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అది ఎవరు వదిలే.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీకృష్ణారెడ్డి గారు, కొత్తపేట, ప్రకాశం జిల్లా.
ఈ పందాలకు వాడు అసలు గడ అయితేనే జరుగు. బాజిరెడ్డి బాజిరెడ్డి అబ్బు నా నా అను కొద్దిగా వెనక్కి రా.
2 నిమిషములు మాత్రమే, 2 నిమిషములు మాత్రమే. సైడ్ లైన్ దాటి బండి పక్కకి వెళితే ఆ వెళ్ళిన దూరాన్ని మీ మొత్తం దూరం నుంచి తగ్గించబడుతుంది.
మూట బాగుంది. ఎందుకు మూట అటేశారు? కొద్ది రోజులు కాదు, ఈ కొద్ది తగ్గించారు, కింద మార్చేశారు. ఇది కూడా బాగానే ఉంది. ఇది బాగుంది. ఈ ముగింపు పేగులు తిన్నా నీ చెప్పులు కొత్తగా ఎక్కించి రావడం తక్కువ. మొన్న ఎక్కించి రాదు, ఎక్కిస్తా దాని నుంచి ఎన్ని గంటలు పెట్టిన 5 గంటలకు బయలుదేరికి వచ్చి
ఒక్క నిమిషం మాత్రమే, ఒక్క నిమిషం మాత్రమే. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
రెండా?
30 సెకండ్లు మాత్రమే, 30 సెకండ్లు.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీకృష్ణారెడ్డి గారు కొత్తపట్నం ప్రకాశం జిల్లా. వీరి జత బండి లాగిన దూరము 3036 అడుగుల 7 అంగుళములు. 3036 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.